Warangal police commissioner Sanpreet Singh ఆదేశాల మేరకు టాస్క్‌ఫోర్స్ ఏసీపీ మధుసూదన్ ఆధ్వర్యంలో task force inspector M Ranjith Kumar, V Dilip మరియు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పి వేణుగోపాల్తో సంయుక్తంగా ఎండి సోహెల్ నడుపుతున్న 20's Kitchen Restaurant దాడి చేసి పాడైపోయిన చికెన్, మటన్, కాలం చెల్లిన ఆహార పదార్థాలతో తయారు చేసిన ఆహార పదార్థాల స్వాధీనం చేసుకుని తదుపరి చర్య నిమిత్తం ఫుడ్ సేఫ్టీ అధికారికి అప్పగించారు.
చికెన్, వెజిటేరియన్ వేరే ఆహారంగా పెట్టాలి. అట్లా లేదు సార్, ఓకే. నేనేమంటున్నానంటే వెజ్ వేరే ఉండాలి, నాన్ వెజ్ వేరే ఉండాలి ఎఫ్ఎస్ఎస్ఏ రూల్ ప్రకారంగా. చూడండి, నువ్వు ఏదైనా ఇవ్వాలంటే నేను నేనే అంటున్నావు.
అవి చూడు, మొత్తం ఇప్పుడు గడ్డ కట్టినవి.
నేను చేసిన చికెన్, వెజిటేరియన్ వేరే ఆహారంగా పెట్టాలి. అట్లా లేదు సార్, ఓకే. నేనేమంటున్నానంటే వెజ్ వేరే ఉండాలి, నాన్ వెజ్ వేరే ఉండాలి ఎఫ్ఎస్ఎస్ఏ రూల్ ప్రకారంగా. చూడండి, నువ్వు ఏదైనా ఇవ్వాలంటే నేను నేనే అంటున్నావు.
అవి చూడు, మొత్తం ఇప్పుడు గడ్డ కట్టినవి.